చెల్లించాలని, అదేవిధంగా కూడా నష్టపోయిన రైతు రైతులు నష్టపోయినటువంటి పంటలకు నష్టపరిహారం చెల్లించాలని డిమాండ్ చేసి కూడా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర పిలుపులో భాగంగా కూడా చెన్నూరు ఏదైతే నియోజకవర్గ కేంద్రంలో కూడా బీఆర్ఎస్ శ్రేణులు అయితే రైతు నిరసన దీక్ష చేపట్టింది. దీక్ష సంబంధించి మనతో మాట్లాడడానికి మంచిర్యాల బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు బాలకృష్ణ ఉన్నారు. ఆయన తెలుసుకుందాం. చెప్పండి, దీక్ష సంబంధించిన ఎందుకు చేయాల్సి వస్తుంది దీక్ష?
అంటే గడిచిన నాలుగు నెలలుగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. వీళ్ళకు ఒక ఆలోచన విధానం లేదు, పరిపాలన అనుభవం లేదు, రైతుల పట్ల ప్రేమ లేదు. ఆనాడు అధికారంలోకి రావడానికి అనేక రకాలైనటువంటి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఒడ్డెక్కేదాకా ఓడమల్లన్న, ఒడ్డెక్కిన మల్లన్న అన్నట్టుగా ఇవాళ రైతులను విస్మరించారు. ముఖ్యంగా ఇరవై లక్షల ఎకరాల్లో ఇవాళ యాసంగి సీజన్లో తెలంగాణలో పంటలు ఎండిపోయినాయి. కేసీఆర్ గారు పొలం బాట పట్టిరు. మొన్న నల్లగొండ, భువనగిరి, జనగామ జిల్లాల్లో పంటలు చూసినారు, ఎండిపోయినాయి. నిన్న రాజన్న సిరిసిల్ల జిల్లా, కరీంనగర్ జిల్లాలో చూడటం జరిగింది. కాబట్టి ఎండిపోయిన ప్రతి ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని, రెండు లక్షల రుణమాఫీ చేయాలని, కరెంటు మంచిగా ఇవ్వాలని, రైతు భరోసా కింద ఇస్తామన్న పదిహేను వేలు ఇవ్వాలని, క్వింటాల్ వడ్లకు యాసంగి సీజన్లో కొనుగోలు ప్రారంభమైన తర్వాత మద్దతు ధర మీద అదనంగా బోనస్ వాళ్ళు ఇస్తామన్న ఐదు వందలు ఇవ్వాలనే ప్రధానమైనటువంటి డిమాండ్లతోని ఇవాళ ఈ రైతు దీక్ష కార్యక్రమాన్ని చెన్నూరు నియోజకవర్గంలో చేపట్టడం జరిగింది.
రైట్, నిజంగా కూడా.